మనం ఏదో ఒకలా సంపాదించాలి. శ్రీనాథ్ కూడా సంపాదిస్తానన్నాడు కదా. ఆ పడవలోంచి మనం మట్టి తప్ప మరేది పైకి తీసినా దాన్ని కొనేవాళ్లుంటారు. అది చారిత్రక విలువ కలిగిందని గవర్నమెంట్ గుర్తిస్తే దీని విలువ గవర్నమెంట్ మనకిచ్చేస్తుంది. లేకపోతే ప్రతి బల్ల చెక్క పబ్లిక్గా అమ్మేస్తాం. సరే సరే, అప్పుడే అంతగా కలలు కనేయడం మంచిది కాదు. ఇంతకీ సర్వే ఎప్పుడు ప్రారంభిద్దాం? రేపే. రేపు అల్ట్రాసోనిక్ సౌండింగ్ చేద్దామని నా ఫ్రెండ్ విష్ణుకు చెప్పాను. ముందు మనం ఏరియాలో పాసిబుల్ లొకాలిటీస్ గుర్తిస్తే మనం డైవ్ చేసి దాని పాసిబిలిటీస్ తెలుసుకోవచ్చు అంటూ ఏదో చెప్పబోతున్న జగన్ ఆపి, రేపు మనం జయద్రథుడిని కలుద్దాం అనుకున్నాం, మర్చిపోయావేంటి? మర్చిపోలేదు. ఇంకా వాణ్ణి కలవడం అనవసరం. ఎందుకంటే మనకు ఇంచుమించు అది ఎక్కడ మునిగిందో అర్థమైంది. మనం ఆ దిశలో అల్ట్రాసోనిక్ సర్వే చేస్తే మనకి కావలసిన మౌండ్ దొరుకుతుంది. ఏంటి మరి అతన్ని కలవనక్కర్లేదా? అతన్ని కలిస్తే మంచిది. అతడి దగ్గర ఆ పడవకు సంబంధించిన వివరాలు చాలా ఉండొచ్చు అంటున్నాడు శ్రీనాథ్. శ్రీనాథ్కి ఈ విషయం తెలియక అలానుంటాడు. మనకి నౌక చూచాయిగా ఈ ప్రాంతంలో ఉంది అని తెలిసే మనం అల్ట్రాసోనిక్ సౌండింగ్ చేసే మౌండ్ని కనుక్కోగలం. జయద్రథుడు కూడా అంతకన్నా చెప్పలేడని నా ఉద్దేశం. కాబట్టి రేపు ఉదయాన్నే నువ్వు వెళ్ళి శ్రీనాథ్కి ఈ విషయం చెప్పు. దీనిని బట్టి జగన్ జయద్రథుడిని కలవడం వేస్ట్ అని నిర్ణయించాడంటే శ్రీనాథ్ తెలుసుకోవాలనుకుంటుంది ఎలా తెలుసుకుంటాడు? దీనికి యామిని ఆత్మకు సంబంధం ఏంటి అన్నది ఎలా తెలుస్తుంది? శ్రీనాథ్కి యామిని కనిపిస్తోందన్న విషయం జగన్కి చెప్పడమా? చెప్తే నమ్ముతాడా? తను స్వయంగా చూస్తే తప్ప నమ్మలేడు. అందువల్ల చెప్పి ఉపయోగం లేదు. కానీ శ్రీనాథ్ జయద్రథుడిని కలవకుండా ఉండలేడు. సరే, కానీ ఇటు విను, మనకి ఒక లొకేషన్ దొరికింది. దాన్ని పట్టుకుని సౌండింగ్ చేసి మనం సైంధవ మౌండ్ని పట్టుకోవచ్చు. కానీ జయద్రథుడిని కలిస్తే మౌండ్ లొకేషన్ ఇవ్వగలడేమో. అలాగైతే అల్ట్రాసోనిక్ సర్వే ఖర్చు మనకి తప్పుతుంది కదా. అంతగా చెప్పలేకపోయాడా? ఎల్లుండి మన పని ప్రారంభిద్దాం. వాణ్ణి కలవడం వల్ల మనకేమీ ఉపయోగం లేదంటే వినవేంటి? వాణ్ణి కలుద్దాం అనుకుంది దాని పాసిబుల్ లొకేషన్ వాడు చెప్పగలడేమోననే. అది చెప్పినా చెప్పకపోయినా ఇప్పుడు మనకి తెలుసు. ఇంకా వాడేమైనా పిట్టకథలు చెప్తే వాటికి ఉపయోగం ఏం ఉండదు. అలాగని కాదు, కానీ ఆ పడవలో ఏంటుందో వాడికి తెలిసే అవకాశం ఉందేమో. తెలిసే అవకాశం లేదు. అంతగా తెలిసినా మనం వాడిని బతిమాలుకొనక్కర్లేదు. ఎందుకంటే మనమే ఆ పడవని పైకి తీసి కనుక్కుంటాం ఆ రాగిపేటలో ఏముందో. అసలు నిజం చెప్పకపోతే జగన్ వాణ్ణి కలవడం అనవసరమని నిర్ణయించుకుంటున్నట్లున్నాడు అనుకుని ఎలా చెప్పడమా అని ఆలోచించి, ఓకే, ఇప్పుడు శ్రీనాథ్ రాగిపేటలో ఏముంటుందని ఊహిస్తున్నాడో చెప్పమంటావా? ఏంటి అది కూడా ఊహిస్తున్నాడా? Any clues? అందులో ఏదో ఆత్మ బంధించబడిందని శ్రీనాథ్ అనుమానం. పకపకా నవ్వాడు జగన్. ఇంకా నిజంగా ఏదో చెప్పబోతున్నావనుకున్నా. జోకులు వేయడానికి కూడా టైం ఉంటుంది. జోక్ కాదు, నిజం. అంతేకాదు, అది నేను కూడా నమ్ముతున్నాను. వాట్? అదిరిపడ్డాడు జగన్. నువ్వు నమ్ముతున్నావా? బుద్ధుండే మాట్లాడుతున్నావా? నేను సైన్స్ స్టూడెంట్ని, కానీ నాకు ఎంఏ డిగ్రీ ఇస్తున్నారని గోల పెడతావు. నీ బుర్ర ఏమైంది? ఏదో ఎవరో అన్నారని నమ్మేయడమేనా?
నేను సైన్స్ స్టూడెంట్నా కాదా అన్నది అటుంచు. నేను ఎడ్యుకేట్ని, అందుకే నమ్ముతున్నాను. సైన్స్ ఏం చెప్తుంది? నీకు కనిపించింది, అనుభవంలోకొచ్చింది నమ్మమని, అంతే కదా? నేను అదే నమ్ముతున్నాను. ఆ తర్వాత అది ఎలా సాధ్యం అన్నది కనుక్కోవాలి. న్యూటన్ కూడా యాపిల్ పండు కిందకి పడితే కిందకి పడ్డాది అని ముందు నమ్మాడు. ఆ తర్వాత ఎందుకు పడింది అని ఆలోచించాడు. గురుత్వాకర్షణ సిద్ధాంతం కనిపెట్టాడు. నేను ఎందుకు పడింది అని ఆలోచించే స్థితిలో ఉన్నాను. Don't think we are fools అంది కొంచెం కోపంగా. ఇందిర దెయ్యాల గురించి ఆత్మల గురించి మాట్లాడుతోందంటే ఆశ్చర్యంగా ఉంది జగన్కి. ఇది ఇంత నాస్తికురాలా అని ఆశ్చర్యపోయేటట్లు రోజు అందర్నీ దబాయించే ఇందిర ఆత్మల గురించి మాట్లాడుతుందంటే ఏదో జరిగే ఉంటుంది. ఓకే, తాత్కాలికంగా ఆత్మలున్నాయని ఒప్పుకుందాం. నువ్వు ఆ నిర్ణయానికి రావడానికి కారణమేంటి? అది సరైన ప్రశ్న. ఇప్పుడు దారిలోకి వచ్చావు. నేను ఆత్మని నా కళ్ళతో చూశాను. మన కళ్ళు తిన్నగా ఉన్న వస్తువులనే కాకుండా పక్క నుండి కూడా వస్తువుల్ని చూడగలవు. అంటే తెల్లగా కదిలినట్లు అనిపిస్తుంది అంటూ ఏదో చెప్పబోతూ ఉంటే, దాన్ని పెరిఫెరల్ విజన్ అంటారు. నేను పక్క నుండి కానీ వెనక నుండి కానీ చూడలేదు. ఇది పెరిఫెరల్ విజన్ కానీ హాలోజినేషన్ కానీ కాదు. నువ్వెందుకు ఛాందసుళ్లా మాట్లాడుతున్నావు? ఇది బాగుంది. నేను ఛాందసుడిలా మాట్లాడుతున్నానా? నువ్వేమో 21వ శతాబ్దపు సైంటిస్ట్లా మాట్లాడుతున్నావు అన్నాడు జగన్ వ్యంగ్యంగా. అవును, ఛాందసులు అని ఎవరినంటారు? ఇది మా వేదాల్లో లేదు కాబట్టి దీన్ని నమ్మం అనేవాళ్ళని. నువ్వు అలాగే మాట్లాడుతున్నావు. ఇది ఐన్స్టీన్ చెప్పలేదు కాబట్టి అసంభవం అని. ఐన్స్టీన్, న్యూటన్ చెప్పకపోయినా మనం కొన్ని పరిశీలనల ద్వారా నమ్మగలిగితే వాళ్ళనే శాస్త్రజ్ఞులు, అట్లీస్ట్ సైన్స్ తెలిసిన వాళ్ళు అంటారు. ఓకే ఓకే, ఇంతకీ నీకే ఆత్మ కనిపించింది? ఆ వివరాలు చెప్పు. అలారా దారికి. నేను యామిని గారి ఆత్మను చూశాను. ఏంటి యామిని ఆత్మనా? ఈ విషయం శ్రీనాథ్కి తెలుసా? శ్రీనాథ్తోనే చూశాను. యామిని చనిపోయిన నెల రోజుల దగ్గర నుండి శ్రీనాథ్కి భయంకరమైన కలలు రావడం, నెమ్మది నెమ్మదిగా యామిని గొంతు వినిపించడం, ఆఖరికి యామిని కనిపించడం జరిగిందట. నేను ఆ రోజు ఆ పెయింటింగ్ చూడ్డానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పుడు నాకు ఆశ్చర్యం వేసేటట్లు కనిపించింది. ఇందిరా, నువ్వింత చెప్పినా నేను నమ్మలేకపోతున్నాను. నువ్వు నమ్మలేవని నాకు తెలుసు. నీకు ఏం చెప్తే నమ్ముతావు? చూడిందు, ఇలాంటివి భయం వల్ల. ఛత్, ఆగు. ఒకరికి భయం, ఇద్దరికీ ఒకేసారి భయం వేసింది. ఆ ఆత్మ శ్రీనాథిని రేప్ చేసింది అని చెప్దామనుకుంది. కానీ ఆ విషయం శ్రీనాథికి తెలిస్తే బాధపడతాడని. నేను భయపడ్డానని ఒప్పుకుంటాను. ఆ రోజు నేనింటికి యాక్సిడెంట్ చేసి వచ్చానని తిట్టావు చూసావా? అదేంటో తెలుసా? ఏంటి? యామిని శ్రీనాథ్ మీదకి యుద్ధానికి వెళుతూ ఉంటే నేను అడ్డుకోబోతే నన్ను యామిని కొట్టింది. వాట్? యామిని ఆత్మ నిన్ను కొట్టిందా? నిజం? ఇంకా కొద్దిగా ఎర్రగా ఉన్న బొగ్గవైపు చూస్తూ.
ఇంకా ఆత్మలున్నాయని నువ్వు నమ్మకపోతే నువ్వు ఛాందసుడివి అని వేరే చెప్పనక్కర్లేదు. నిజం? చూడు, అన్ని నిజాలు మనం ఊహించడానికి వీలుగా ఉండవు. మొదట కంప్యూటర్ తయారు చేయబడ్డప్పుడు కూడా నీలాంటి మనుషులు వెర్రిమొహాలు వేసుకుని నమ్మలేదు. ఇంక తిట్టకు. నేను నిజంగా నమ్మలేకపోయినా నువ్వింత నమ్ముతున్నావు కాబట్టి ఒప్పుకుంటాను. నువ్వో ఆత్మని చూసుండొచ్చు. అయితే దానికి సైంధవకి సంబంధమేంటి? అది అలా రా దారికి. యామిని శ్రీనాథ్కి కనిపించి తనని రక్షించమంటోంది. కొన్నాళ్లు పెద్దగా మాట్లాడలేదు. కానీ నిన్న మొన్న తనని బంధవిముక్తురాల్ని చేయమని విడిపించమని అడిగింది. ఆఖరికి శ్రీనాథ్ ఎక్కడ బంధించబడి ఉన్నావంటే యామిని తను సైంధవలో బంధించబడి ఉన్నానని చెప్పింది. ఆ తెల్లబోయి వింటున్నాడు జగన్. అందువల్ల మనం ముందు ఆ జయద్రథుణ్ణి కలవాలి. వాడేమైనా దాని వివరాలు, దాంట్లో దాచిందేమిటి అన్నది చెప్తే మంచిది. లేకపోతే అందులో ఉన్న వస్తువేంటి అన్నది తెలుసుకునేందుకు ప్రయత్నం చేయాలి. అందువల్ల రేపు మనం సర్వేకి కాదు, జయద్రథుణ్ణి కలవడానికి వెళుతున్నాం. ఇంకేమనాలో తెలియక సర్లే నన్ను ముందు వెళ్ళి విష్ణుకి చెప్పి అన్ని ఏర్పాట్లు క్యాన్సిల్ చేసుకురాని అంటూ బయలుదేరాడు జగన్. చిరాగ్గా ఉంది శ్రీనాథ్కి. యామిని వచ్చుంటుంది. కానీ ఒక అనుమానం కూడా ఉంది. తనకు దగ్గర వాళ్ళని తమ లోకంలోకి చేరిస్తే తన ఆత్మ పైలోకాలకి చేరుతుందని యామిని చెప్పిన గుర్తు. రామలక్ష్మి చచ్చిపోయిన తర్వాత యామిని ఆత్మ పైలోకాలకి వెళ్ళిపోయిందేమో. ఏమో, రామలక్ష్మిని యామిని చంపినట్లు రామలక్ష్మిని యామినికి దగ్గర బంధువులుగా వాళ్ళ ఆత్మలు గుర్తిస్తాయా ఏంటో. ఎలాగైనా వదిలిపోతే బాగుండు. అంతగా రామలక్ష్మి చనిపోవడం యామిని కనిపించడానికి ఏ విధమైన మార్పు కలగజేయకపోతే ఎలా వదిలించుకోవాలి? యామిని ఏం చెయ్యాలి? సైంధవలో బంధింపబడి ఉన్నానంటోంది. అందులోంచి ఆత్మను తప్పిస్తే యామిని రావడం ఆగిపోతుందా ఏమో, అదేం చెప్పడం లేదు. ఇంతకీ నిజమేనా? ఆ ఆత్మ ఆ పడవలో ఎక్కడ బంధింపబడి ఉందని వెతుకుతాడు? ఆ పడవలో రాగిపెట్టి ఉందని తెలుస్తోంది కాబట్టి అందులో బంధింపబడి ఉంటుంది. అదే నిజమైతే దాని మూత తీసేస్తే ఆ ఆత్మ వెళ్ళిపోతుందా? దాన్ని విడుదల చేయడానికి తద్దినం తంతేమైనా ఉందా అనుకుంటూ తలుపు తీశాడు శ్రీనాథ్. డ్రాయింగ్ రూమ్ చల్లగా ఉంది. తనకన్నా ముందే లోపలికి దూరిందన్నమాట. అయినా తను భయపడాల్సిన అవసరం లేదు. యామిని తనని చంపలేదు అనుకుంటూ కుర్చీలో మెరుస్తూ కనిపిస్తున్న యామినిని అలా చూడలేక లైటు వేశాడు. యామిని సావధానంగా కుర్చీలో కూర్చుంది. యామిని, నువ్వు నన్ను తీసుకెళ్లలేవని తెలిసిపోయిందిగా, నన్ను సుఖంగా ఉండని వెళ్ళిపో. శ్రీనాథ్, నువ్వొచ్చేయ్. నిన్న చెప్పావు కదా నన్ను తీసుకెళ్లలేవని. అవును, కానీ నువ్వు నాకు నువ్వుగా చచ్చిపోతే మనిద్దరం కలిసి సుఖంగా ఉండొచ్చు. చూడు యామిని, బ్రతుకున్నంతకాలం నిన్ను నేనెంతో ప్రేమించాను, ఇప్పుడు కూడా ప్రేమిస్తున్నాను. కానీ ఈ రూపంలో నేను నిన్ను ప్రేమించలేను. ఈ రూపంలో నిన్ను చూసిన తర్వాత నేనెంత నిశ్చింతగా ఉన్నానో అర్థమైంది. ఇంక నేను చచ్చిపోయి నీలా ఇలా బ్రతకలేను. అందువల్ల అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టక వెళ్ళిపో అన్నాడు బ్రతిమలాడుతూ.
ఆహాహా, బ్రతిమలాడుతున్నానని నీకు అలా ఉంది కదా, చూస్తాను. నాతో వచ్చేవో నీకు ప్రతి సెకను భరించలేకుండా చేస్తాను. నీకు నువ్వుగా చచ్చిపోయి నాతో వచ్చేస్తావు అంటూ మీదకి రావడం ప్రారంభించింది. యామిని వెళ్ళిపో, యామిని వెళ్ళిపో, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు. హాహాహా, యామిని ప్లీజ్, నువ్వింత రౌడీలా ఎలా తయారయ్యావు? నువ్వెంత సౌమ్యంగా ఉండేదానివో మర్చిపోయావా? హాహాహా, యామిని వెళ్ళిపో, వెళ్ళిపో ప్లీజ్. తాటి చెట్ల పాలెంలో పాత బంగ్లా పట్టుకోవడం పెద్ద కష్టం కాలేదు. 10-15 కల్లా ఇంటి దగ్గర బళ్ళు దిగారు నలుగురు. పెద్ద పెద్ద తలుపులు, చుట్టూ పెరిగిన తుప్పలు, ఇవన్నీ చూస్తే అక్కడ మనుషులుంటారని ఎవరూ నమ్మరు. తనింతవరకు ఎప్పుడూ ఆ ఇంట్లో మనుషులుంటారని అనుకోలేదు జగన్. ఏదో ఇందిర ప్రోద్బలం వల్ల ఈరోజు తనిక్కడికొచ్చాడు కానీ తనకు రావాలని లేదు. ఎందుకంటే తనకు దాని లొకేషన్ కన్నా మరేం తెలుసుకోవాలని లేదు. అది తనకి ఆల్రెడీ తెలిసిపోయింది. ఇక అతగాడు చెప్పేదే ఉండదు. అయినా తనకి పార్టీ నుండి విడిపోవాలని లేదు. తనకి ఖచ్చితంగా తెలుసు ఇది తనొక్కడు చేయలేడు. దానికి డబ్బు ఒకటే కాదు, ఎంతో ప్లాను, సిస్టమేటిక్గా అంతా అయ్యేసరికి ఎంతో శ్రమ. డబ్బు కాదు కదా, వీటిల్లో ఏ ఒక్కటి తనొక్కడు పడలేడు. అందువల్ల మరి తప్పక తన అసమ్మతి చెప్పకుండా వచ్చాడు జగన్. శ్రీనాథ్కి సాధ్యమైనంత తొందరలో యామినిని వదిలించుకోవాలనుంది. దానికోసం జయద్రథుణ్ణి కాదు కదా, అమెరికాలో ఉన్న జార్జ్ బుష్ని కలుసుకోవాలన్నా కలుసుకునేటట్లున్నాడు. తనకి ముఖ్యంగా తెలియవలసింది ఆ నౌకలో ఏముంది అన్నది. ఆ తర్వాత అది ఆత్మలాంటిదేదైనా అయితే దానిని వదిలించుకోవడం ఎలాగో తెలుసుకోవాలి. అంతేగాని తను తొందరపడడం తనకిష్టం లేదు. ఎందుకంటే జగన్, రావు వాళ్ళకి అనుభవం లేదు కాబట్టి నమ్మలేరు. వాళ్ళు తనని చూసి నవ్వడం తను భరించలేడు. ఇందిర యామినిని చూసింది కాబట్టి నమ్మగలిగింది. ఈ విషయాలన్నీ ఇందిర వాళ్ళకి చెప్పినట్లు లేదు, లేకపోతే తన పరువు పోను అనుకొని తొందర ప్రదర్శించకూడదని నిర్ణయించుకున్నాడు. ఇందిరకి చాలా హుషారుగా ఉంది. కారణం ఒకటే, తను మేజర్ రీసెర్చ్ వర్క్లో పార్టిసిపేట్ చేస్తోంది. యామిని దెయ్యమై తిరుగుతోందని నమ్ముతోంది. కానీ దానికి సైంధవ్కి సంబంధం ఉందని నమ్మలేకపోతోంది. అయినా సంబంధం ఉన్నా ఉండకపోయినా మంచి రీసెర్చి చేయగలననే నమ్మకం అంతే. రావుకి ఈ జయద్రథుణ్ణి ఎందుకు కలవాలో కూడా అంతుపట్టలేదు. నలుగురు తలుపు దగ్గరికి చేరారు. లంకంతిల్లు అనిపించేలా ఉంది. అంత జాగా ఉన్నందుకు దాన్ని పూల మొక్కలు వేసి ఎంత అందంగా తయారు చేయొచ్చో అనుకున్నాడు శ్రీనాథ్. తలుపు దగ్గరికి ముందు చేరి కాలింగ్ బెల్ స్విచ్ కోసం వెతికిన ఇందిరకి నిరాశ ఎదురైంది. కాలింగ్ బెల్ లేకపోవడం చూసి, ఎంత ఇల్లుండి కాలింగ్ బెల్ లేదంటే మనం అరిచి గీపెట్టినా పలికే నాదుడుండడు అంది నిరాశగా. ఏం చేస్తాం, తలుపు కొట్టండి, ఎవరూ వచ్చే అలవాట్లేని ఇల్లు అన్నాడు శ్రీనాథ్. తలుపు మీద 2-3 సార్లు గుళ్ళంతో కొట్టేసరికి లోపల పెద్ద శబ్దమైంది. భయమేసింది రావుకి. ఎవరైనా కొట్టడానికి వస్తారేమోనని గుళ్ళెం వదిలి వెనక్కు పరిగెత్తాడు. అందరూ నవ్వుతూ ఉండగా శబ్దం చేస్తూ నెమ్మదిగా తలుపు తెరుచుకుంది. తలుపు సగం కూడా తెరవకుండానే ఒక అమ్మాయి బయటకొచ్చింది.
హా, బ్యూటిఫుల్ అనుకున్నాడు శ్రీనాథ్. 2 నిమిషాలు రెప్ప వేయకుండా చూసిన తర్వాత గుర్తుకొచ్చింది తను నలుగురిలో ఉన్నాడని. పక్కనున్న ఇందిరవైపు చూశాడు. ఇందిర తన వైపే చూస్తోంది. దొరికిపోయాననుకున్నాడు. ఇందిర చిన్నగా నవ్వి అమ్మాయి వైపు చూసింది. ఎవరు కావాలండి? ఇది జయద్రథుడు గారి ఇల్లేనా అండి? ఆయన్ని కలవడానికి వచ్చాం అన్నాడు శ్రీనాథ్. అనేసిన తర్వాత నాలుక కరుచుకున్నాడు. అలా అడక్కపోవలసింది, కాదనేస్తే అనుకుంటూ. ఆయన ఎవరినీ కలవరండి, సారీ అనేసి తలుపేసి వెళ్ళిపోబోతూ ఉంటే, ఉండండి, ఇటు వినండి, మేము ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడానికి వచ్చామని చెప్పండి. ఆయన మాట్లాడను అని చెప్తే మేం పోతాం. నేను చెప్తున్నాను కదండి, ఆయన మాట్లాడరండి, నాకు తెలుసు. ప్లీజ్ ఒకసారి చెప్పి చూడండి, మేం సైంధవ్ గురించి మాట్లాడడానికి వచ్చామని చెప్పండి. ఆ, దేని గురించి? విశాఖ ప్రాంతంలో సముద్రంలో మునిగిపోయిన పడవ సైంధవ్ గురించి. ఆ అంటూ వెళ్ళిపోయింది అమ్మాయి. ఆ పేరు చెప్పేసరికి అలా అయిపోయిందేమిటా అనుకుంటూ మౌనంగా ఎదురుచూస్తూ నిల్చున్నారు నలుగురు. ఓ 5 నిమిషాల్లో తిరిగొచ్చి పదండి అంటూ లోపలికి తీసుకెళ్ళింది. ఆ మాటకు ఎంత విలువుందో అనుకుంటూ ఇందిరవైపు చూసి గర్వంగా నవ్వాడు శ్రీనాథ్. ఇందిర కూడా నవ్వుతూ అడుగు ముందుకు వేసింది. లోపల ఇల్లంతా ఏవేవో పురాతన చిత్రాలు తగిలించబడున్నాయి. చూడ్డానికి అవన్నీ జయద్రథుడి పూర్వ వంశీకుల చిత్రాల్లా ఉన్నాయి. కింద ఏవో పేర్లు రాయబడున్నాయి. ఆ అమ్మాయి వెంట మేడ మీదకు వెళ్లి ఒక పెద్ద హాల్లోకి చేరారు నలుగురు. అది ఒక పెద్ద లైబ్రరీ. అన్ని గోడలకు అలమరాలు అమర్చున్నాయి. అంత పెద్ద బీరువాలు ఆఖరికి ఏయూ లైబ్రరీలో కూడా లేవు. అన్ని పుస్తకాలు పర్సనల్ లైబ్రరీ అంటే చాలా పెద్ద కలెక్షన్ అనుకుంటూ జయద్రథుడి కోసం ఎదురు చూడసాగారు. జయద్రథుడు మాంత్రికుడు అనుకుంటూ వచ్చిన నలుగురు అన్ని పుస్తకాలు చదివే మనిషి జయద్రథుడు అనుకునేసరికి అతనిపై కొంచెం గౌరవభావం ఏర్పడింది. 10 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చున్న తర్వాత కిర్రుమంటూ ఏదో చక్రం తిరుగుతున్న శబ్దమైతే గుమ్మం వైపు చూశారు నలుగురు. వీల్ చైర్ను తోసుకొస్తోంది అమ్మాయి. అందులో ముసలి అంటే 80 ఏళ్లు దాటున్న మనిషి కూర్చునున్నాడు. అతడే అయ్యుంటాడు జయద్రథుడు. అంత ముసలి మనిషే ఉంటాడని వాళ్ళు ఊహించలేదు. మాంత్రికుడే ఉంటాడన్న అపోహలు పటాపంచలైపోయాయి. అతని వైపే చూస్తూ నిలబడిపోయిన నలుగురిని చూసి, కూర్చోండి, నా పేరు జయద్రథుడు, ఏంటి పని అన్నాడు. నలుగురు తేరుకొని కూర్చున్నారు. జగన్ నలుగురిని పరిచయం చేశాడు. ఈయన mister Srinath, antique shop owner. ఈయన మిస్టర్ రావు, ఆర్కియాలజిస్ట్. ఇది మిస్ ఇందు, ఆర్కియాలజీ స్టూడెంట్. నా పేరు జగన్, ఆర్కియాలజిస్ట్ని. మేమందరం కలిసి సైంధవ నౌకను బయటకు తీయాలనే ప్రయత్నంలో ఉన్నాం. దీనికి మీరేమైనా సహాయం చేయగలరేమోనని వచ్చాం. నేనేం చేయగలను? నా వయసులో బ్రతికుండడమే గొప్ప. బ్రతికుండడం తప్ప మరేం చేయలేను. మీరేం కష్టపడనక్కర్లేదు. ఆ నౌక గురించి వివరాలు తెలిస్తే చెప్తారని ఆశ.
ఆ నాకేంటి తెలుసో అది నేను చెప్పబోయే ముందు మీకెంత తెలుసో చెప్తే ఆ విషయాలు నేను చెప్పనక్కర్లేదు కదా. శ్రీనాథ్కి ఆశ్చర్యం వేస్తోంది. వీడసలు మాట్లాడు అనుకుంటూ వచ్చిన జయద్రథుడు అన్నీ చెప్పేస్తాను అంటూ ఉంటే. మేం ఆ పడవని విశాఖపట్నం సముద్ర తీరంలో మునిగిపోయిందని తెలుసుకున్నాం. అంటే అర కిలోమీటర్ కన్నా తక్కువ. అర కిలోమీటర్ కన్నా తక్కువే. కానీ ఎంతకు వెతుకుతారు సముద్రంలో? విశాలాక్షి నగర్కి ఎస్ఈ దిశలో. విశాలాక్షి నగర్లో ఏ పాయింట్ నుండి మొత్తం విశాలాక్షి నగర్ అంతా రిఫరెన్స్ అనుకుంటే మరో కిలోమీటర్ పొడవు, అర కిలోమీటర్ వెడల్పున్న ఏరియా సముద్రంలో వెతకాలి. అంటే కనీసం 6 నెలలు పడుతుంది. వీడికి అల్ట్రాసోనిక్ సౌండింగ్ గురించి తెలిసినట్లు లేదు అనుకుంటూ, ఈ మాట నిజమే, కానీ దీనికి సంబంధించిన ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడా దొరకలేదు. దీనికి సంబంధించిన వివరాలన్నీ రికార్డుల నుంచి తీసేశారు. మరి మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చినట్లు? ఈ సుత్తిగాళ్ల వల్లే రావాల్సి వచ్చింది. లేకపోతే ఈ పాటికి హాయిగా సర్వే ప్రారంభించి ఉండేవాళ్లం అనుకుంటూ మీకేమైనా వివరాలు తెలుస్తాయేమోనని ఆ ప్రిసైజ్ లొకేషన్ కావాలన్నమాట. ఇది చెప్పే ముందు నేనెవర్ని, నాకు ఆ పడవ గురించి ఎలా తెలుసు, ఎంతవరకు తెలుసు అన్నది మీకు చెప్పడం నా ధర్మం. ప్రారంభించాడు సుత్తి కొట్టడం. వీడెవడైతే మాకెందుకు, వీడికి దాని గురించి ఎలా తెలిస్తే మాకెందుకు అని మనసులో విసుక్కున్నాడు జగన్. శ్రీనాథ్ తదేక దృష్టితో జయద్రథుడి వైపు చూస్తున్నాడు. నా పేరు కెప్టెన్ జయద్రథుడు. పేరందరికీ తెలుసులోబోయ్ అనుకున్నాడు జగన్. మీరు మిలిటరీలో పనిచేసి రిటైర్ అయ్యారా? ధర్మ సందేహాన్ని వెలుగుచ్చాడు రావు. లేదు, అందుకే అది నా పేరు అన్నాను. ఈసారి ఆశ్చర్యపోవడం అందరి వంతు అయింది. ఇంకా నయం కెప్టెన్ మాంత్రికుడు అని పెట్టుకోలేదు అనుకుంది ఇందిర. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? నాకో 7 తరాల ముందు ఒక వ్యక్తి కెప్టెన్గా ఒక పడవ మీద సముద్రంలోకి వెళ్లి అతి ముఖ్యమైన వస్తువును భారతదేశం తీసుకునొచ్చాడు. ఆ తర్వాత మా వాళ్ళందరూ కెప్టెన్ అనేది బిరుదుగా ధరిస్తూ వచ్చారు. ఈ అనువంశిక బిరుదులు బాగున్నాయి. తనకు జాతీయ కవి అన్న బిరుదును అనువంశికంగా తీసుకున్న కవిగారు తెలుసు. అంతేకాని ఇలాంటి బిరుదును కూడా అనువంశికంగా తీసుకుంటారనుకోలేదు అనుకున్నాడు శ్రీనాథ్. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో తెలుసా? చెప్పంది ఎలా తెలుస్తుంది, మధ్యలో ప్రశ్నలు కూడాను మనసులో విసుక్కున్నాడు జగన్. అతడే కెప్టెన్ సైంధవ. అతడి పేరు మీదే వీర్రాఘవ ఈశాన్యకి సైంధవ అని పేరు పెట్టాడు. ఆ వెళ్లబెట్టిన నోర్లలోకి ఎన్ని దోమలు వెళ్ళాయో ఎవరికీ తెలీదు. ఏంటి, సైంధవ మీ వంశంలోని వాడా? అంటే అతని గురించి మీకు తెలుసా? ఆహా, అతను పుట్టిన దగ్గర నుండి చచ్చిపోయే వరకు అతను చేసిన ప్రతి పని నాకు తెలుసు. ఎలాగంటే అతడు రాసుకున్న డైరీల కాపీలు నా లైబ్రరీలో ఉన్నాయి. కాకపోతే ప్రస్తుతం మీకు సైంధవ్ గారి చేతిరాత కనిపించదు. దాన్ని మా ముత్తాతగారు తిరిగి రాసి లైబ్రరీలో ఉంచారు. ఎందుకంటే ఆ పాత పేజీలు శిథిలం చెందుతుండడంతో. నేనిన్నాళ్లు ఆ సైంధవకు సంబంధించిన అన్ని వివరాలు సేకరించడంలోనే ముసలవాణ్ణి అయిపోయాను.
అంటే సైంధవ్ గారు కరాచీ నుండి ఏ వస్తువును తెచ్చారో మీకు తెలుసా అన్నాడు శ్రీనాథ్. ఆ తెలుసు, కానీ తొందరపడకు. ఎప్పుడు అవసరమో అప్పుడు నేను చెప్తాగా. నాకు కెప్టెన్ సైంధవ్ గారి గురించి పెద్ద వివరాలు అక్కర్లేదు. పడవ సైంధవ్ గురించి మీరేమైనా చెప్పగలిగితే సంతోషం. నేను నా పరిశోధన ఇలాగే ప్రారంభించాను. కానీ తెలుసుకున్నదేమిటో తెలుసా? కెప్టెన్ సైంధవ్ గురించి పూర్తిగా తెలియకుండా నువ్వు పడవ సైంధవ్ గురించి తెలుసుకోలేవని. చిరాకు కలిగినా చిరాకు పడితే వీడు వివరాలు చెప్పేటట్లు లేడని నోరు మూసుకున్నాడు జగన్. ఇంతకీ సైంధవ్లో ఉన్న ఏకైక కార్గో ఏంటి? ఆ రాగిపెట్టెలో ఉంచిన వస్తువేంటి అంది ఇందిర. రాగిపెట్టె గురించి వాడికి చెప్పడం నచ్చలేదు జగన్కి. రాగిపెట్టె ఉందని తెలియగానే దాన్ని బయటకు తీసే ప్రణాళికలు తను స్వయంగా చేస్తే? తొందరొద్దని చెప్పానా? అయినా నువ్వింత సరదా పడుతున్నావు కాబట్టి చెప్తాను. అది కరాచీ నుండి కెప్టెన్ సైంధవ్ తెచ్చిన వస్తువు రెండూ ఒకటే. ఆ అంటే ఏదో మరణాయుధం. నువ్వు ఎలాగైనా పిలువు. కెప్టెన్ సైంధవ తన జీవితకాలంలో చేసిన ఒకే ఒక పొరపాటు. దానివల్లే అతను మరణించాడు. దానివల్ల కలిగే నష్టాలను అంతం చేయడానికే వీర్రాఘవ దాన్ని సైంధవలో పంపించే ప్రయత్నం చేశాడు. అది తుఫాన్లో మునిగిపోయింది. మాకు అది ఎక్కడ మునిగిందో, ప్రస్తుతం ఎక్కడుందో కావాలి. అది ఎక్కడ మునిగిందో తెలియాలంటే ఆ పడవ మునిగిపోవడం చూసిన మనిషి కావాలి. లేకపోతే సరిగ్గా ఎక్కడ మునిగిందో తెలీదు. సరిపోయింది పిచ్చితనం అనుకున్నాడు జగన్. ఆ పడవ మునిగిపోయినప్పుడు బ్రతికి బట్టకట్టినవాడు ఒకే ఒక నావికుడు. వాట్? ఆ పడవలోని నావికుడు బతికాడా? అంటే అతడికి ఎగ్జాక్ట్ లొకేషన్ తెలుసా?